రసజ్ఞుడైనటువంటి సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. మీ అందరకు శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఈరోజు ఈ శుభ పర్వదినాన్న ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట చిట్టి చెల్లెలు చిత్రం కోసం శ్రీ దాశరధి గారు రచించినటువంటి గీతానికి శ్రీ ఎస్ రాజేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు తన మాంగళ్యాన్ని కాపాడమని నిలబెట్టమని ఆవేదనతో ఆర్తితో అద్భుతంగా ఆలపించినటువంటి మంగళగౌరి దేవి యొక్క పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ, నా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరకు మరోసారి శ్రావణ శుక్రవారపు శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ రేపటి భాగంలో మళ్ళీ మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు రసజ్ఞులైన మీకు మనందరకు ఆ వరలక్ష్మీదేవి యొక్క శుభాశీస్సులు ఎల్లప్పుడూ నిండుగా ఉండుగాక. ధన్యవాదాలు.
మంగళ గౌరీ మముగన్న తల్లి, మా మనవి దయతో వినవమ్మా. మంగళ గౌరీ మముగన్న తల్లి, మా మనవి దయతో వినవమ్మా. మంగళ గౌరీ. కుల స్త్రీలు కొలిచే ఇలవేల్పు నీవే, కుల స్త్రీలు కొలిచే ఇలవేల్పు నీవే. కలగన్న ఆశ నెరవేర్చగలవు, కలగన్న ఆశ నెరవేర్చగలవు. పరదేవత పరదేవత పెద్ద ముత్తైదువమ్మ, పసుపు కుంకుమ నిలబెట్టవమ్మా. మంగళ గౌరీ మముగన్న తల్లి, మా మనవి దయతో వినవమ్మా. మంగళ గౌరీ. నీ పూజ చేయా దీవించినావు, నీ పూజ చేయా దీవించినావు. మనసైన పతిని దయచేసినావు, మనసైన పతిని దయచేసినావు. మా జంట ఒక నూరేళ్ళ పంట, మా జంటయే ఒక నూరేళ్ల పంట, కలలో ఇలలో విడదీయకమ్మా, కలలో ఇలలో విడదీయకమ్మా. మంగళ గౌరీ మముగన్న తల్లి, మా మనవి దయతో వినవమ్మా. మంగళ గౌరీ.